Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నాకు దీపమై ఉన్నావు. రెండవ సమూయేలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. దేవుడు మనకు దీపమై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు, సర్వమాయనే. కాబట్టి ఈరోజు మీరు అంధకార పరిస్థితుల్లో, అప్పుల సమస్యల్లో, అనారోగ్యంలో, నిరుద్యోగము అనేటువంటి చీకటిలో, అంధకారంలో ఉన్నట్లయితే మన యేసయ్య మనకు ఆశ్రయం ఉన్నాడు, మనకు దీపమై ఉన్నాడు. ప్రతి అంధకారాన్ని వెలుగుగా మార్చేటువంటి వాడు, ప్రతి మరి సమస్యను పరిష్కారంగా మార్చేటువంటి వాడు ఆయన మనకు వెలుగై ఉన్నాడు. వెలుగున్న చోట, దీపమున్న చోట అసలు చీకటి ఉండే అవకాశం లేనే లేదు. నమ్ముతున్నారా? కాబట్టి ఆయన వెలుగుగా మీ జీవితంలోకి వస్తూ ఉండగా ప్రతి చీకటి వెలుగవుతుంది. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం ప్రతి వారు విని స్వతంత్ర జీవన కృప చూపించినందుకు వందనాలు. ప్రతి బంధకాల నుంచి విడిపించినందుకు వందనాలు. నీవు వెలుగైనందుకు వందనాలు, దీపమైనందుకు వందనాలు. యేసు నామములో ప్రతి వారి జీవితంలో అద్భుతం చేసినందుకు వందనాలు. ప్రార్థించి యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నామమున పొందుకున్నాం తండ్రి, ఆమేన్.